ఏపీలో రేపల్లె నియోజకవర్గంలో kapu సోదరులు సీనియర్ పాత్రికేయులు అల్లంశెట్టి నరేష్పై పెట్టిన ఎస్సీ ఎస్టీ కేసును విచారణ జరిపి తొలగించాలని kapu జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు chandhu జనార్దన్ డిమాండ్ చేశారు. సీనియర్ పాత్రికేయునిగా విధులు నిర్వహిస్తున్న తనపై కక్ష సాధిస్తారని సోమవారం kapu జేఏసీ అధ్యక్షులు chandhu జనార్దన్ను కలిసి వేధింపుల విషయం నరేష్ వివరించారు. ముఖ్యంగా రేపల్లె నియోజకవర్గంలో జర్నలిస్టులపై కేసులు పెరిగిపోయాయన్నారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి స్టేట్ బ్యూరోలో సీనియర్ జర్నలిస్టుగా పనిచేస్తున్న అల్లంశెట్టి నరేష్ పై రేపల్లెలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడాన్ని chandhu జనార్దన్ ఖండించారు. గతంలో ఢిల్లీలో పనిచేసి ప్రస్తుతం హైదరాబాద్ బ్యూరోలో సీనియర్ జర్నలిస్టుగా అల్లంశెట్టి నరేష్ పనిచేస్తున్నారని, రేపల్లెలో లేకపోయినప్పటికీ journalist నరేష్పై అట్రాసిటీ కేసు నమోదు చేయడం సరైంది కాదన్నారు. అల్లంశెట్టి నరేష్పై నమోదు చేసిన కేసుపై రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణారావు గారు దృష్టి సారించాలని, కాపులపై వేధింపులు కొనసాగకుండా నిరోధించాలని chandhu జనార్దన్ కోరారు.
kapu సోదరుల మీద, జర్నలిస్టుల మీద కేసుల సంఖ్య పెరిగిపోతూ ఉన్నాయి. ప్రధానంగా రేపల్లె నియోజకవర్గంలో సోదరులు అల్లంశెట్టి నరేష్ గారు, వీరు సీనియర్ journalist, kapu సోదరులు, ఢిల్లీలో, హైదరాబాదు ఏబిఎన్ బ్యూరోలో పనిచేస్తున్న అల్లంశెట్టి నరేష్ గారి మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ kapu జేఏసీ రాష్ట్ర కమిటీ పక్షాన ఖండిస్తా ఉన్నాను తీవ్రంగా. ఏదైతే రేపల్లె నియోజకవర్గానికి నాయకత్వం వహిస్తున్న మోపిదేవి వెంకటరమణ గారు దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వారు పెద్దలు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. అదేవిధంగా వైసీపీ నాయకత్వం ప్రధానమైన నాయకత్వంలో ఉన్నారు. కాబట్టి kapu జేఏసీగా మేము డిమాండ్ చేసేది ఏదైతే ఉందో, రాష్ట్రంలో కాపుల వైపు ఏదైతే కొనసాగుతున్న కేసులకు సంబంధించిన అంశంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ వైసీపీ నాయకత్వం కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో రేపల్లె నియోజకవర్గ వాస్తవుడైన అల్లంశెట్టి నరేష్ గారు రేపల్లెలో లేకపోయినప్పటికీ, హైదరాబాద్లో విధుల్లో ఉన్నప్పటికీ వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడాన్ని kapu జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఏదైతే ఈ కేసు నమోదు చేశారో పోలీస్ యంత్రాంగం వెంటనే విచారణ జరిపి తొలగించాలని, తొలగించే విధంగా న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా పోలీస్ యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.